వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎలాగైనా ఇంటి నుంచి భోజనం వస్తుంది. ఆ భోజనంలో కేదార్ని చంపడానికి విషం కలిపాను. నువ్వు ఎలాగైనా మేనేజ్ చేసి జగదాత్రి భోజనం తినేలా చేయాలి. అంటే విషం కలిపిందా? అలా అయితే నా జీవితం తలకిందులవుతుంది సార్ అని చెప్పేసి కానిస్టేబుల్ భయపడుతూ ఉంటాడు. అంతవరకు వస్తే నేను చూసుకుంటాను దేవేంద్ర, జగదాత్రి తీసుకొచ్చే ఫుడ్ కేదార్ వరకు చేరిస్తే చాలు అని యువరాజ్ అంటుండగా అలాగే సార్ అని చెప్పేసి కానిస్టేబుల్ అంటూ అలాగే సార్ అని చెప్పేసి ఈ విధంగా అక్కడి నుంచి కానిస్టేబుల్ వెళ్ళిన తర్వాత ఎస్ఐ రవిని పిలిచి చెప్పండి సార్, రాత్రికి ఇంట్రాగేషన్కి అన్ని ఏర్పాట్లు చేయి, ప్రతి ఒక్కటి చూసి మరీ చేయని ఈ విధంగా ఎస్ఐ కానిస్టేబుల్కి చెప్తూ ఉంటాడు. ఒకటి మిస్ అయినా చూసి తెప్పించు, చాలా రోజుల తర్వాత అన్నిటికీ ఇప్పుడు మిస్ అయింది కరెక్ట్గా దొరుకుతుంది అని కేదార్ని చూసుకుంటూ ఎస్ఐ మాట్లాడుతూ ఉంటాడు. కేదార్ రెడీగా ఉండు, రాత్రికి భోజనం పెట్టి థర్డ్ డిగ్రీ స్టార్ట్ చేద్దామని ఈ విధంగా అంటుండగా న్యాయం ఎటువైపు ఉందో అదే ఏ రోజైనా బయటపడుతుంది సార్. మీరు థర్డ్ డిగ్రీ అని ఎలాగో మీరు చెప్తున్నారు కదా, న్యాయం ఉన్నంత వరకు ఏ అన్యాయం గెలవదు అని ఈ విధంగా అంటుండగా ఫిలాఫీసులు వద్దు కేదార్, ఎందుకంటే నువ్వు ఖచ్చితంగా హీరోయిన్ని చంపావు కాబట్టి నిజానిజాలు బయటపడ్డాయి కాబట్టి ఇప్పుడు నువ్వు హంతకుడివి అని ఎస్ఐ అంటూ ఉంటాడు. మరోవైపు ఎస్ఐకి మినిస్టర్ దగ్గర నుంచి కాల్ వస్తుంది. వెంటనే ఎస్ఐ అలా పక్కకొచ్చి గుడ్ ఈవినింగ్ సార్ అంటుండగా, ఆ గుడ్ ఈవినింగ్ ఎస్ఐ, ఏమైంది? ఆ కేదార్గాడు ఏమంటున్నాడు? ఏం లేదు సార్, తన భార్య ఆ జగదాత్రి చాలా బాధపడుతుంది, ఇక ఎంతలా అంటే అంతలా బాధపడుతుంది, ఎలాగైనా సరే ఆ కేదార్ని కానీ వదిలిపెట్టకుండా వాణ్ణి ఒక చూపు చూసి ఇంట్రగేషన్ పేరుతో వాణ్ణి చితకబాది యాక్సిడెంటల్గా జరిగిపోయింది, చనిపోయాడని కాస్త మనం ఇక మన చేతిలో ఉన్న ఆ పవర్ని చూపించామనుకో వాడు నాకు అడ్డంకే లేకుండా పోతుంది. ఏమంటున్నా సార్? అవును ఎస్ఐ, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, ఆ కేదార్గాడు బ్రతకకూడదు, వాడు నాకు నలుముప్పులా ఒక పెను తుఫానంగా నా మెడకు చుట్టబోతున్నాడు, వాణ్ణి అందుకే అరెస్ట్ చేయించాను, వాణ్ణి చంపడానికి ఏదో ఒకటి ప్లాన్ చేసి ఈ రాత్రికల్లా వాణ్ణి చంపేశాని మినిస్టర్ ఎస్ఐకి చెప్తూ ఉంటాడు. సరే సార్, నేను ఏదొకటి చేసి మీరు చెప్పిన పని చేస్తాను. కాకపోతే సార్ నా ఉద్యోగం. నువ్వు దాని గురించి బాధపడకయ్యా, నీకు కావలసినది ఏదో నువ్వు అనుకో, వెంటనే ముంగట వాలుతుంది. కానీ నేను చెప్పింది మాత్రం ఏదైనా మిస్ అయిందనుకో నీ ప్రాణాలు నా చేతిలో ఉన్నాయి. లే సార్, మీరు చెప్పినట్టు చేస్తాను నేను ఎస్ఐ ఈ విధంగా అంటూ ఉంటాడు. ఇక మరోవైపేమో జగద్ధాత్రి ఎలాగైనా కేదార్కి భోజనం తీసుకురావాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉండగా ఇక్కడ యువరాజ్కి చెప్పిన కానిస్టేబుల్ ఎలాగైనా సార్ని బయటికి పంపించి ఆ జగదాత్రిని లోపలికి వచ్చి ఇక భోజనం ఆ కేదార్కి పెట్టమని చెప్పాడు కదా, ఇప్పుడు ఎలా అని చెప్పేసి ఆలోచిస్తుండగా ఈలోపు అనుకోకుండానే ఎస్ఐ కానిస్టేబుల్ అలా బయటికి వెళ్ళొస్తాను, నేను చెప్పిన అన్ని ఏర్పాట్లు చేయించి చూపించండి, అంతేకాకుండా ఆ కేదార్కి థర్డ్ డిగ్రీ ఇద్దామనుకున్నాను కదా, అలాగే కాస్త ముందు కోసం వాడికి భోజనం కూడా ప్రిపేర్ చేయించండి అంటూ అక్కడి నుంచి ఎస్ఐ కాస్త బయటికి వెళ్తాడు. ఈలోపు జగదాత్రి ఎలాగైనా కేదార్కి భోజనం తీసుకొని వస్తూ ఉంటుంది, అంటే ప్రిపేర్ చేస్తూ ఉంటుంది ఇంట్లో. ఇక్కడ యువరాజ్ మాత్రం జగదాత్రి వంటలు చేసి ఇష్టమైన కేదార్కి గుత్తొంకాయ కుర్మా చేస్తుంది. అదే సమయంలో అన్నీ వెంటనే బాక్స్లో సర్ది పెడుతుంది. ఇక జగదాత్రి వాటర్ కోసమని కిచెన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అందులో యువరాజ్ పాయిజన్ కలుపుతాడు. కేదార్కి తీసుకొచ్చే భోజనంలో పాయిజన్ కలిపి పెడతాడు. జగదాత్రి కేదార్కి సంతోషంలో భోజనం తీసుకొస్తూ వెంటనే బాక్సు ఇక యువరాజ్ కలిపిన విషం బాక్సు వెంటనే అలా పట్టుకొని సంతోషంగా వస్తూ ఉంటుంది. ఈలోపు భోజనం తీసుకొని జగదాత్రి వెళ్తుండగా కేదార్కి భోజనం తీసుకెళ్తున్నావా జగదాత్రి అని కౌశికి అడుగుతుండగా అవును వదిన. సరే నేను కూడా రావాలనా? పర్వాలేదు వదిన, నేను తీసుకెళ్తాను. మళ్ళీ చీకటి పడిపోయింది కదా, నేను వెళ్ళి భోజనం పెట్టేసి వస్తాను. సరే జగరాత్, కార్ తీసుకెళ్తావా? వద్దు వదిన, స్కూటీ ఉంది, దాని మీద వెళ్ళి నేను భోజనం పెట్టేసి వస్తానని అంటుండగా సరే అని కౌశిక్ అంటుంది. ఈలోపు జగదాత్రి స్కూటీ తీసుకొని స్టేషన్ దగ్గరికి వెళ్తుండగా నీ చావును నేను కళ్ళారా చూడ్డానికి నీ దగ్గరికి వస్తున్నాను రా అని చెప్పేసి యువరాజ్ కూడా జగదాత్రి వెనకాల ఫాలో అవుతూ ఉంటాడు. జగదాత్రి స్టేషన్ దగ్గరికి వెళ్తుంది. ఎస్ఐతో గొడవ పడైనా సరే కేదార్కి భోజనం పెట్టాలి, సుంకులు విడగొట్టాలని మనసులో అనుకుంటుంది. జేడితోనే సవాలా అని మనసులో అనుకొని జగదాత్రి వెళ్ళే సమయానికో ఎస్ఐ కనిపించకపోయేసరికి రవి కానిస్టేబుల్ మేడం మీకు పర్మిషన్ ఇవ్వద్దని మా సార్ చెప్పాడు అంటుండగా అప్పుడు రవీందర్ వచ్చి, పాపం తన భర్త కోసమని భోజనం తీసుకొస్తే అలా అంటున్నావేంటి రవి, అయినా మనింటి ఆడవాళ్ళు కూడా మన కోసం ఇలా ఎంత బాధపడతారు. అమ్మా నువ్వు వెళ్ళి మా ఆయనకు భోజనం పెట్టు, మా సారు ఏదన్నంటే నేను చూసుకుంటాలే అని రవి ఈ రవీందర్ ఈ విధంగా అంటుండగా, కానీ యువరాజ్ చెప్పిన ప్లాన్తో జగదాత్రిని కేదార్ దగ్గరికి భోజనం పంపించేలా ప్లాన్ చేస్తాడు. అది కాదు అని రవి కానిస్టేబుల్ అంటుండగా, నేను చెప్పాను కదా మీరు వెళ్ళండి అమ్మా అని అనేసరికి చాలా thanks అండి అని జగదాత్రి కేదార్ దగ్గరికి సెల్ తీసిన తర్వాత లోపలికి వెళ్ళిపోతుంది. కేదార్ని చూసి జగదాత్రి బాధపడుతుండగా, జేడి ఎప్పుడూ బాధ పడదు, జేడి అంటేనే ఒక పవర్, ఆ పవరే ఆ జేడి అని ఈ విధంగా కేదార్ జగదాత్రికి నచ్చ చెప్తూ ఉంటాడు. సరే నువ్వు బయటికి తీసుకొస్తావు ఆ పవరు నా భార్య, నా భార్యే నా ప్రేమ అని జగదాత్రిని పొగుడుతుండగా చాలా బాధపడుతూ ఉంటుంది. సరే సరే పొద్దున్నుంచెల్లి అన్నం లేదు కదా, చాలా ఆకలేస్తుందని కేదార్ చిన్న మాటతో జగదాత్రి బాధపడిపోతుంది. అయ్యో నా మధ్య మండ, సారీ కేదార్, నీకు నచ్చిన గుత్తంకాయ కుర్మ చేసుకొచ్చాను అని అలా వెంటనే, అవునా నాకు ఇష్టమైన గుత్తంకాయ కుర్మనా, అబ్బా జగదాత్రి ఏమనుకోకుంటే నువ్వే నాకు ఈరోజు అన్నం తినబెట్టాలే, అలా అంటున్నావు నీ భార్యను, నాకు అంత అధికారం లేదా అని జగదాత్రి అంటుంది. వెంటనే భోజనం ప్లేట్లో వేసి కలిపి తన ప్రేమతో ముద్దలు తినబెడుతూ ఉంటుంది. అదే సమయానికి యువరాజ్ కే జగదాత్రి వెనకాల ఫాలో అయ్యి అక్కడికి వస్తాడు కదా, అలా తినబెడుతూ ఉండగా, పాపం జగదాత్రి నువ్వు అంత ప్రేమగా పెట్టే ఆ భోజనమే వాడి జీవితంలో ఆఖరి జీవితం ఆఖరి చూపు అవుతుంది జగదాత్రి అని ఈ విధంగా యువరాజ్ కిటికీ దగ్గర నుంచి జగదాత్రి తినబెడితే చూస్తూ ఉంటా. జగదాత్రి మాటల్లో అలా తినబెడుతుండగా ఒక్కసారిగా కేదార్కి ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి. ఏమైంది కేదార్ అని చెప్పేసి జగదాత్రి కంగారు పడుతుండగా ఒక్కసారిగా కుప్పకూలి కింద పడిపోతాడు. కేదార్ ఏమైంది ఏమైంది అంటుండగా నోట్ల నుంచి నురగలు వస్తుండగా వాడు చచ్చాడు, జగదాత్రి జైలుకు వెళ్తుందని యువరాజ్ మురిసిపోతూ ఉంటాడు. మరి ఇది యువరాజ్ కలనా నిజం అనేది అప్కమింగ్లో రిలీజ్ చేస్తా, మిస్ కాకుండా చిన్న లైక్ చేయండి.